అభి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ చూసి ఇంటర్వ్యూ కోసం అని చెప్పి ఇంటికి కొందరు వస్తారు. ఇక వాళ్ళతో ఝాన్సీ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి స్వర కూడా మారువేషంలో వస్తుంది. ఇక స్వర రావటంతో అక్కడే అలా నిలబడి తన కొడుకుని భర్తని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అభి అయితే మారువేషంలో వచ్చిన స్వరాన్ని చూసి అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి స్వర అయితే ఏంటి అభి సార్ నన్నే చూస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే స్వరాన్ని చూసి ఎవరు ఈవిడ ఇంటర్వ్యూ కోసం వచ్చారా, ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి అభి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీని లోపలికి వెళ్ళిపోమని చెప్పాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే కవర్ చేసుకోవడం కోసం నమస్కారం సార్ అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే వచ్చిన వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అభి అయితే బాబీతో, బాబీ నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో బాబీ, నాకు చిన్న పని ఉంది అని చెప్పి అభి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే సరే అబ్బాయి అని చెప్పి ఆ బాబీ అయితే బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళడానికి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా బాబీకి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తాయి. అనిపించగానే బాబీ అయితే అలా అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇంతలో స్వర అయితే లోపలికి వెళ్ళగానే బాబీని చూస్తుంది. బాబీ అయితే అక్కడే అలా కళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఉండడం చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి బాబీ అని చెప్పి బాబీ దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోతాడు. దాంతో స్వర అయితే బిడ్డ బిడ్డ ఏమైంది బిడ్డ, బిడ్డ ఏమైంది బిడ్డ అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న ఝాన్సీ అభి షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వస్తారు. ఇక స్వర చేతిలో ఉన్న బాబీని చూసి వాళ్ళైతే షాక్ అవుతారు. ఇక స్వర అయితే బిడ్డ ఏమైంది బిడ్డ, లే బిడ్డ, బిడ్డ లే బిడ్డ అని చెప్పి స్వర అయితే బాబీ అలా పడిపోవటంతో చాలా బాధపడుతూ ఏడుస్తూ బిడ్డ లే బిడ్డ, నీకేం కాదు బిడ్డ, లే బిడ్డ, ఏమైంది బిడ్డ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అయినా సరే బాబీ స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.